అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. ఇవాళ మనం కుక్కర్లో ఎగ్లెస్ వనిల్లా స్పాంజ్ కేక్ ఎలా చేయాలో చూద్దాం. ఇది బిగినర్స్ ఫ్రెండ్లీ స్పాంజ్ కేక్ అండి. ఎవరైనా ఈజీగా చేసేయగలరు ఈ కేక్ని. దీనికి ఎక్స్ట్రా టూల్స్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ ఏం అవసరం లేదండి. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోటే చేసుకోవచ్చు. ఈ cake super spongy and very మాయిస్ట్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇంట్లో చేసుకుని చూడండి, ఇంత ఈజీయా అని చెప్పి మీరు చాలా రెగ్యులర్గా చేసుకుంటారు ఈ కేక్ని. So come let start making vanilla sponge cake. ఇప్పుడు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ మైదా తీసుకున్నాను. అలాగే half teaspoon baking soda, అంటే మన వంట సోడా అన్నమాట. అలాగే one and half teaspoon baking powder, మనం కేక్స్లో వాడతాం కదా అది. అలాగే one teaspoon vanilla essence. నేను two hundred grams caster sugar తీసుకున్నాను. మీరు రెగ్యులర్ షుగర్ తీసుకునేటట్టయితే దాన్ని గ్రైండ్ చేసుకుని పౌడర్ చేసుకోండి. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు, రెగ్యులర్ మన ఇంట్లో పెరుగండి, పుల్లగా కాకుండా ఫ్రెష్ పెరుగు అనమాట. హండ్రెడ్ గ్రామ్స్ అమూల్ బటర్, అలాగే వన్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్, అది టూ థర్డ్స్ కప్ మెజర్మెంట్ అనమాట. ఇప్పుడు ఇవన్నీ మనం పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో మనం వన్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ ఉంది కదా, ఆ పాలు పోసుకుని దాంట్లో ఈ బటర్, అమూల్ బటర్ అంతా వేసేసుకోవాలన్నమాట. వేసుకుని బటర్ కరిగే వరకే పాలని వేడి చేసుకోవాలి. దాన్ని మరిగించుకోవాల్సిన అవసరం లేదండి. బటర్ ఈ మొత్తం వెన్నంతా కరిగిపోతే పాలల్లో సరిపోతుంది. అమూల్ బటర్లో ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసి ఉంటుంది కాబట్టి మనం సాల్ట్ యాడ్ చేసుకోకర్లేదండి. ఒకవేళ ఇది రెగ్యులర్ బటర్, కుకింగ్ బటర్ అయితే మటుకు మీరు దాంట్లో quarter teaspoon salt add చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకుని దాంట్లో మైదా, ఈ బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక దాంట్లో మనం వేసుకుని సీవ్ చేసుకోవాలన్నమాట. ఇలా జల్లెడ పట్టుకోవాలి. దీని మూలాన ఏమవుతుందంటే, ఒకవేళ మైదాలో నలకలు లాంటివి ఏవైనా ఉంటే అవి వచ్చేస్తాయి. మనం ఇవి ఇలా సీవ్ చేసుకోవడం మూలాన ఏమవుతుందంటే మొత్తం అంతా ఈవెన్గా కలుస్తుంది. అలాగే మన మైదాలోకంతా కూడా ఎయిర్ వెళ్తుందన్నమాట. ఇప్పుడు ఒక విస్క్ తీసుకుని మన పిండినంతా బాగా కలిపేసుకుని ఇది పక్కన పెట్టేసుకుందాం. ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో పెరుగు, అలాగే షుగర్ అండ్ వనీలా ఎసెన్స్, ఈ మూడు మనం కలిపేసుకుని ఒక టీ స్పూన్ వనీలా ఎసెన్స్ తీసుకుంటే సరిపోతుంది. బాగా కలుపుకోవాలన్నమాట. అది పూర్తిగా అన్నీ కరిగిపోయే వరకు కలుపుకోవాలి. అది ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుందండి ఇవన్నీ కరగడానికి.
ఇప్పుడు మనం వేడి చేసుకున్న మిల్క్ అండ్ బటర్ ఉంది కదా, అవి కూడా దీంట్లో పోసుకుని అన్నీ కలిపేసుకోవాలన్నమాట. ఇది బాగా కలుపుకున్నాక దీంట్లో ఇప్పుడు మనం డ్రై ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఒక్కసారే వేసేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. ఎక్కడా లమ్స్ అవి ఉండకూడదు, స్మూత్గా ఉండాలి బ్యాటర్ అంతా అన్నమాట. ఇప్పుడు ఈ బ్యాటర్ని పక్కన పెట్టుకుని మనం కేక్ టిన్ని రెడీ చేసుకుందాం. ఇందాక మనకి బటర్లో వచ్చిన బటర్ పేపర్ ఉంది కదా, ఆ బటర్ పేపర్కి వెన్న ఉంటుంది కదా, ఆ వెన్ననే మనము ఈ టిన్కంతా రాసుకోవచ్చు అనమాట. అదే యూస్ చేసుకుని ఈ టిన్ అంతా బటర్ పేపర్ రాసేసుకుని ఒక స్పూన్ మైదా వేసుకుని దాన్ని మొత్తం డస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ టిన్ అంతా కూడా డస్ట్ చేసుకుని ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, అది పడేయచ్చు. నేను సిక్స్ ఇంచ్ టిన్ తీసుకున్నానండి. ఇది సిక్స్ ఇంచ్ టిన్ ఈ కేక్కి పర్ఫెక్ట్ అన్నమాట. మనం తీసుకున్న క్వాంటిటీస్కి ఇది పర్ఫెక్ట్. సో ఈ టిన్ అంతా డస్ట్ చేసుకున్నాక నా దగ్గర పార్చ్మెంట్ పేపర్ ఉంది. ఆ పేపర్ని నేను ఇలా రౌండ్గా కట్ చేసుకుని ఇలా అడుగున వేసేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ డస్ట్ చేసుకున్నాం కాబట్టి కేక్ ఈజీగానే వచ్చేస్తుంది. సో మనం బ్యాటర్ అంతా కేక్ బ్యాటర్ని ఇంకొకసారి బాగా కలుపుకుని మొత్తం అంతా ఈ టిన్లోకి మనం తీసేసుకోవాలి. తీసుకున్నాక మనం ఈ కేక్ని ఈ బ్యాటర్ని ఇలా ట్యాప్ చేసుకోవాలన్నమాట. ఇలా ట్యాప్ చేసుకోవడం మూలాన ఎయిర్ రిలీజ్ అవుతుంది, అలాగే కేక్ కూడా ఈవెన్గా బేక్ అవుతుంది. ఇప్పుడు మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి కుక్కర్లో అడుగున ఇసుక కానీ ఉప్పు కానీ వేసుకుని దాన్ని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సిమ్లోనే ముందరే పెట్టుకుని ప్రీహీట్ చేసుకోవాలండి. బాగా వేడెక్కాకే అప్పుడు మనం కేక్ టిన్ లోపల పెట్టుకోవాలన్నమాట. వేడెక్కకుండా కుక్కర్ని ప్రీహీట్ చేసుకోకుండా కేక్ టిన్ని మటుకు ఎప్పుడూ కుక్కర్లో పెట్టి బేక్ చేసుకోకూడదు. కేక్ టిన్ పెట్టేసరికి కుక్కర్ బాగా వేడిగా ఉండాలి. అలాగే కుక్కర్లో ఉండే గ్యాస్కెట్ తీసేయాలి, కుక్కర్ పైన విజిల్ పెట్టకూడదు. ఇలాగా మూత పెట్టాక ఊరూరికే మూత తీసి కూడా చూడకూడదు. ఈ కేక్ బేక్ అవ్వడానికి వన్ అవర్ పడుతుంది, fifty minutes to one hour. Forty minutes తర్వాత మీరు కావస్తే ఒకసారి మూత తీసి చూడొచ్చు. సో మనం ఒక స్టాండ్ పెట్టేసి కేక్ టిన్ పెట్టేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని మనం బేక్ చేసుకుందాం. కుక్కర్ మూత పెట్టాక మటుకు ఫార్టీ మినిట్స్ వరకు ఓపెన్ చేసి చూడకండి. సరిగ్గా ఫిఫ్టీ మినిట్స్ అయింది, కేక్ కూడా బేక్ అయిపోయింది. అది ఎలా తెలుస్తుందంటే ఒక టూత్ పిక్ కానీ స్క్యూర్ కానీ లోపలికి గుచ్చామంటే బయటికి తీస్తే నీట్గా రావాలన్నమాట. అంటే కేక్ బేక్ అయిందని లెక్క. కొంచెం కేక్ చల్లారాక అది నెమ్మదిగా బయటికి తీసి ఇలా కూలింగ్ ర్యాక్ మీద పెట్టుకోవాలి. కూలింగ్ ర్యాక్ మీద పెట్టుకుంటే ఏమవుతుందంటే కేక్ కింద పైన అంతా కూడా కూల్ అయ్యి ముద్దవదన్నమాట, మనం స్టోర్ చేసుకునేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ. అదిగో చూసారా ఎంత మాయిస్ట్గా ఎంత స్పంజీగా ఉందో కేక్. సో మీరందరూ ఒకసారి ట్రై చేయండి కేక్ని ఎలా చేయాలో. ఇది ఒకవేళ మీరు ఓటీజీలో కానీ కన్వెక్షన్ ఓవెన్లో కానీ చేయాలనుకుంటే అది వన్ ఎయిటీ డిగ్రీస్లో పెట్టుకుని ఫార్టీ మినిట్స్ కనుక మీరు బేక్ చేసుకున్నారంటే సేమ్ ఇదే రిజల్ట్ వస్తుందండి. దాంట్లో కూడా సో మీరందరూ ట్రై చేసి ఈ కేక్ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more such videos and thank you for watching my Indian platter.